Praise the Lord. ఎల్లప్పుడును ఉబుకుచుండు నీటి ఊటవలె ఉండెదవు. యెషయా యాభై ఎనిమిది పదకొండు.
దేవుడు ఈ రీతిగా సెలవిస్తూ ఉన్నాడు. ఆయన మనల్ని నిత్యం నడిపించేవాడుగా ఉన్నాడు. అలాగే మనల్ని క్షేమకాలంలో కూడా నడిపించేవాడుగా ఉన్నాడు. ప్రియులారా గమనించండి, మనల్ని తృప్తిపరిచేవాడుగా కూడా ఉన్నాడు, మనం బలపరిచేవాడుగా కూడా ఉంటాడు. ఇక్కడ ఈ వాక్యంలో మనం చూసినట్లయితే యెహోవా ఎప్పుడు అంటే దేవుడు మనల్ని నిత్యం మనల్ని నడిపించే దేవుడిగా ఉంటా ఉన్నాడు. మనల్ని ఒక నీటి ఊట వలె, మీరు గమనించినట్లయితే నీటి ఊట చూడండి, ఎప్పుడు కూడా అది ఊరుతూనే ఉంటుంది. మనం కూడా దేవుని నామాన్ని ఎప్పుడైతే మనం ఆ వాక్యాన్ని మనలో భద్రపరుచుకుంటామో మనం కూడా ఆ రీతిగా మనం ఎదుగుదలతో ఉంటాం ప్రియులారా. అలాగే మనం ఎప్పుడైతే దేవుని మనం సంతోషకరంగా ఉంటామో దేవుని పట్ల, దేవుడు మన హృదయ వాంఛలను తీర్చేవాడుగా ఉంటాడు. అలాగే మనం జీవం గల దేవుని ఎరిగి ఉన్నామని మనం గమనించాలి. ఎందుకంటే మన దేవుడు జీవం గల దేవుడు, ఏమాత్రం కూడా మనం త్రోసిపుచ్చకూడదు. ఎప్పుడైతే మనం జీవం గల దేవుని ఎరుగుతామో అప్పుడు దేవుడు మన హృదయవాంఛలను తీర్చి మనం బలపరిచేవాడుగా ఉంటాడు. కాబట్టి అట్టి రీతిగా మన హృదయాన్ని భద్రపరుచుకుందాం. ప్రైజ్ లార్డ్, వందనాలు.